హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చానండి. ఇదైతే హెల్త్కి ఎంతో మంచిది. చుక్కకూర తినడం వల్ల అయితేనే పిల్లలకైతే ఈ విధంగా పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. అలాగే పెసరపప్పుతో చేయండి, మనకు వేడి అది చేయదు. ఇప్పుడైతే సమ్మర్ కదండి, ఈ విధంగా అయితే ట్రై చేయండి. చలవైతే చేస్తుందండి పెసరపప్పు వాడడం వల్ల. ఆకుకూర మంచిదండి పిల్లలకైతేనే, వారానికి ఒకసారి అయినా ఈ విధంగా చేసి పెట్టండి. ముందుగా అయితే నేను ఒక గ్లాసు పెసరపప్పును అయితే తీసుకున్నాను. దీన్ని అయితే నీట్గా కడిగేసి అయితే స్టవ్ మీద పెట్టేసానండి. కుక్కర్ ఉంటే డైరెక్ట్గా అన్నీ వేసి పెట్టేయచ్చు. పెసరపప్పు మనకు త్వరగానే ఉడికిపోతుంది. నేనైతే పెసరపప్పును మామూలుగానే పెడతాను. అది ఉడికిలోపు అయితే చుక్కకూర, అలాగే రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టానండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇది ఉడికిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అయితే వేసాను. అలాగే కొంచెం కారం కూడా వేసానండి. నేనైతే కొంచెం కారం ఎక్కువ వేస్తాను, పిల్లలైతే స్పైసీగా ఉంటే ఇష్టంగా తింటారని. కారం కూడా వేసిన తర్వాత ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, టమాటా, ఈ ఆకును కూడా వేసుకోవాలండి. చుక్కకూరను కూడాని వేసి అయితే కలిపేసాను. ఇదైతే ఉడకనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం ఒకసారి మెదిపేసుకొని అప్పుడు ఉప్పు అయితే వేసుకోవాలండి. చూడండి, ఇదైతే ఉడికిపోయిందండి. చల్లారిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుంది. బాగా దగ్గరికి అయితే అవనివ్వకూడదు. బాగా దగ్గరికి అయిపోతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. లాస్ట్లో అయితే ఉప్పు అయితే వేసానండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసాను. కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి దీన్ని. ఇప్పుడు పోపు వేద్దాం. నేనైతే నెయ్యి, నూనె రెండు యాడ్ చేస్తానండి. మా ఇంట్లో అయితే నెయ్యి వేస్తే పప్పుతో అయితే తాలింపు బాగా ఇష్టంగా తింటారని. అది వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, నేనైతే మినపప్పు కూడా వేస్తాను, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చినండి వేసుకుని అయితే పోపు వేసాను. పోపు అయితే బాగా వేగిపోయిందండి. వేగిన తర్వాత నేనైతే డైరెక్ట్గా పొయ్యి మీద వేస్తానండి పప్పు అయితేనే. ఈ విధంగా వేయటం వల్ల అయితే పప్పు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. కందిపప్పు కాకుండా ఇప్పుడు ఇలా పెసరపప్పుతో కూడా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు ఈ ఆకుకూరనైతేని. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.